ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా మీరెవరయ్యా?
మంత్రి వీరసేన అయిరా, అరే మంత్రి వీరసేన ఇంటి ముందు కట్టమున్నాడే మంత్రి వీరసేన మంత్రి వీరసేన మంత్రి వీరసేన ఇంటి ముందు కట్టమన్నాడా మంత్రి వీరసేన.
మంత్రి వీరాజేనా, మంత్రి వీరాజేనా,
అరే 60 ఏళ్ళ వృద్ధుడు మంత్రి వీరన్న ఇంటి ముందుకు వచ్చిందట. అరే అరే నువ్వు ఆదోరని వయసు అక్కలు గాను ఇక నన్ను తీసేసి నిన్ను ఉంచుకున్నాడు కాదురా రాదు.
అయ్యా వీరసేనుడా, నిన్ను బాధ పెట్టి నన్ను ఉంచుకున్నట్టే.
నిన్ను బంధు పెట్టి నన్ను ఇప్పుడు నన్ను బంధు పెట్టి నిన్ను ఉంచుకున్నాడు.
ఏ ముచ్చట బంద్ చేయాలి.
అవునవును.
నీవేనయ్యా నువ్వు ఎంత తెచ్చినాడు అని
ఇక నేను 60 ఏళ్ళ ముసలోడు అయినా ఇక నన్ను బంద్ చేసి నిన్ను అయితే ఉంచుకున్నాడు కదా రాదు.
నన్ను ఉంచుకునేదిరా?
జీదో
అది లెక్క జీతం నిన్ను ఉంచుకున్నాను.
సరే
కానీ బిడ్డ, మన ఊరిలో బల్లని రాజు అన్నాడు, నువ్వు జీతం చేయగలట అప్పుడు అప్పుడు పట్టు పైసలు ఆగిందట, ఆ బోనస్ సర్వీస్ ఇస్తాడు రమ్మన్నాడు. సర్వీస్
మంచోడు కదా అవ్వ పాప ఆయన.
అంతా మూల్యగడి పంపుతాడు రా.
పుణ్యాత్ముడు రాజు మూట కట్టి బోనస్ పైస అంటున్నదట.
మంచోడే పో, కట్టలు కట్టలు ఇద్దరు పోయి పో.
బామరావే బాబో బామరావే బాబో ముత్యాల ప్రేయసి.
నాదరావే నాదా నాద వీరాదేనా ఏందో సోపు నువ్వు
మనం లచ్చి వస్తాందా లచ్చి నువ్వు కట్ట
ఏ రంగా చలచ్చి ఏ రంగా చలచ్చి తెలంగాణకి ఏడు తప్పుతుందా మనకు?
అట్లా కాదే. ఇప్పుడు అంటాడు కదా అంటే ఆడు వచ్చినోడు నన్ను తీసేసి వాడిని ఉంచుకున్నాడు కదా.
ఏమో ఉంచుకోడు కారిపోడు కదరా.
ఎవరు ఉంచుకున్నాడు?
జీతం ఉంచుకున్నాడు.
జీతం జీతం ఉంచుకున్నాడు వచ్చిండు.
జీతం ఉంచుకున్నాడు.
బల్లని రాజు కింద నేను జీతం చేసిన కాబట్టి అప్పుడు నాగపట్టుకున్నాడు చూడు. ఆ పట్టు పైస అంతా మనకు బోనస్ బోనస్ ఇస్తాడట.
Service service service.
Service service సర్వీస్ ఇస్తున్నాడు.
సరుసు పెంచిస్తానన్నాడట. మరి పోతావా?
పోవుడే పోవుడే ఇక పోయి డబ్బులని మా బతుకత్తా.
పోతే పోతే కానీ ఇది పుల్లగండు గుణం, చిల్లర చేయకు, దుకాణ పాలు చేయకు. ఇక ఆ పైసా ఆ పైస చేసి ఆ పైసలు పెట్టి పొల్ల పెళ్లి చేద్దాం.
పుల్లబెల్లి చేద్దాం.
ఇక తెలంగాణ పొద్దాక కట్ట చేసి ఇన్ని రోజులు బట్టి అక్కడ చేతి అక్కడ చేతి ఆనే తాగుతీవి, ఆనే ఓడగొడుతీవి.
ఒక్కనొక్క పొల పొల పేరు చేద్దాం. ఈ పైసలు ఇంటి పట్టుకరా.
ఇంటికి పట్టుకొచ్చి పొల్ల పెళ్లి ఘనంగా ఘనంగా చేయాలి పెళ్లి.
అదే మరి పైసలు ఖర్చు ఖరాబ్ చేయకు.
నువ్వు మరి పైగా ఇంటికాడ ఇయ్యాల గుడ్డువే
ఇంకా గుడ్డే పెడతా పో,
కోడి వాను.
నేను పోయి పైసలు పట్టుకొస్తాను కాబట్టి మంచిగా కూర మంచి కూర మరి.
నేను పోయి పైసలు పట్టుకొచ్చే వరకు నువ్వు మంచి శాఖ చెయ్యాలా.
తెత్తపో, గుడ్డు పెడతా పో.
కోడి వాను బాటువా.
దుకాణం పోయి తెత్త ముండ కొడక.
7 రూపాయలు గుడ్డు.
అది మా నా మూడు వేడిగా తెత్తాడు కావచ్చు అని ఇక సావుకారు దగ్గర పోయి ఇద్దరు తెత్తపో. ఓ కేసు పట్టుకొత్తపో.
ఈ మంత్రి వీరన్న బోనస్ పైస అంటే బొబ్బరి గింజలే కుంపిండట.
పిండావా
పల్లని రాజుకు మొక్కాలి. అప్పుడు నాకు పట్టుకున్న పైసలు అన్ని ఒక్క దిక్కు చేసి నాకు బోనస్ లైఫ్ అయిందిరా. సర్వీస్ సర్వీస్
సర్వీస్ ఇస్తాను పో.
సర్వీస్ సర్వీస్.
సర్వీస్ ఇస్తాడట. రాజు వేడికల్లా వస్తాడు. మంత్రి వీరన్న వీరన్న వడబెడాలు తాను వరిబెడాలు తాను దాటిరయ్యా. మహాత్ముడు బాబా పుణ్యదాత పేదల పెన్నిది. ఇక బల్లన్ని రాజు వేటి కత్తాడు, బల్లన్ని రాజు వేటి కత్తాడు నానా. కచ్చూరు వేడికల్లా వచ్చినాడు
మంత్రి వీర నత్తన గుడిలో కూతున్న రాజు బల్లనే కళ్ళ దూజరా. ఎంతైనా మా కావే మా అత్తను కాబట్టి ఇక మామ కురి చేసిన కావాలి నేను. ఓరి రామకోదండ వీర ఓ నాయనా రాజు బల్లన్ని మహారాజు.
మహారాజు. అయ్యా రాజు వేటికల్లా చేరవచ్చే, రాజు వేటికల్లా చేరవచ్చే. అయ్యా దండాలు మహాప్రభు, పుణ్యదాతవు, మాదాన కర్తవు, పేదల పెన్నిది, కర్తవచ్చు ఆదుకుంటావు.
అవును బిడ్డ, సరే బిడ్డ.
అయ్యా మహారాజు,
ఏకేకిన వారి మంత్రి వేసేయడానికి బిడ్డ ఇచ్చిన ఫీల్ చేయడం వాడు చెప్తుంది అంటున్నాడు. ముళ్ళుతోటి ముళ్ళుంది గడపడుతూ గాయం అయితే దొరికేనా.
అయ్యా
మంత్రి వీరన్న కుర్చీలో కూర్చో బిడ్డ.
ధర్మం కాదయ్యా, నువ్వు రాజువేంది, చిల్లర జాతి, నేను కులాన పోయేవాడిని. సుంకరగడ్డి పట్టుకోని నీ కింద సుంకరతనం చేసిన ఈ కుర్చీ మీద కూర్చుంటే నాకు అది ధర్మము కాదు, పాపం అయ్యా,
ధర్మతిగా కానీ బిడ్డ అప్పుడు నా కింద పని చేసినప్పుడు ఎంతైనా నిలుసోని ఉన్నావు. నేనున్నప్పుడు కుర్చీలో కూర్చోలేదు. ఇప్పుడు నా కింద పని చేస్తలేవు కాబట్టి 60 ఏళ్ళ కుర్తు నువ్వు ఎంతసేపు లేవడతావని కుర్చీలో కూర్చోమని నేను కూర్చోమన్నప్పుడు నీకెందుకు బిడ్డ కూర్చో.
పద్ధతి కాదనిపిస్తుంది నాకు.
లేదు బిడ్డ,
వాళ్ళందరినీ అడుగు, నువ్వు రాజు అయితే నీ ముందట నువ్వు కూర్చున్నా కుర్చీ మీద కూర్చుంటే ఎంతమంది ఏమంటారా చెప్పు.
అరే అట్లా కాదు మామ,
అక్కడ చూసిన మాట పోతుంది. అక్కడికి వచ్చింద బెహించేది ఎరికైనా నువ్వు రాజు అని చూస్తారా మరి?
అట్లా బిడ్డ నిన్న మొన్న మా మామ మా ఇంటికంటే కాబట్టి అదే అలవాటు మరి మామ మామ అన్న కాబట్టి సటుకున్న అట్లా వచ్చింది.
ఇలా నువ్వు మాట నాకు కోపం వచ్చి నాకు ఒక్కనొక్క బిడ్డ నాకైతే అడవైనమ్మా.
కానీ బిడ్డ మంత్రి వీరన్నా సరే కుర్చీలో కూర్చో, ఎంతైనా 60 ఏళ్ళ ఉడుతున్నా ఎంతసేపు నిలబడతాం.
మనదేం పోతున్నావా?
ఆయన కూర్చోమంట
నేను ఆయన కూర్చోమంటాను. నేను అద్దయ్యా నీకు నేను పాలేర్తనం చేసిన, జీతం చేసిన, సుంకరతనం చేసిన అంటే కూర్చో అయ్యా అంటాను. ఆయన కూర్చోమన్నాక నేను కూర్చోపోతా, నా వీనికి ఇంత మా దాకా అని ఆయన అనుకోడా?
కూసో కూసో, అల్లుడు అల్లుడు కావాలి.
అందరైతే సలహా ఇస్తారు. అయ్యా కూర్చోమంటున్నావా?
కూర్చో బిడ్డ.
అద్దయ్య
అరే ఎంత నేను కూర్చోమన్నా నీకేంది బిడ్డ?
రాజు కూర్చోమన్నప్పుడు నాకేంది అనుకున్నాడు వీరు అన్నంగా కుర్చీ మీద కూర్చునే కూర్చుని కూర్చునే కూర్చున్నాడు, కాళ్ళు కాలేసుకోవాలన్నట.
వాడు కూసమ్మన కరువు అని వాడు కాలే కాలే వేసుకుంటాడు.
రాజు అయిపోయినావు, రాజు అయిపోయాడు.
అయినా ఏం కాదు, మా మామ కదా కాబోయే మామ. కానీ మా
కచ్చ మరి ఎత్త మరి ఈ చింతపండు కావాలి. నీ మా ఎవర్రా నీ మా
నీ అడగలేదా ఏకైక నీ బిడ్డ పెళ్ళి అంటే వాడు చెప్పని కోసం లేదా నేను వాడు మామ అన్నదికి కట్టె మరి అని అంటాడు. డబ్బులు నీ బిడ్డ పెళ్లి చేసుకుంటా అంటే ఇంకేమంటాడు. కానీ మెల్లగా బుదరకిట్టుండి కావాలి. కానీ అట్లా కాదు మా. అయితే నిన్న మొన్న మా మామ మా ఇంటికాడ 10 రోజుల పాటు ఉన్నాడు కాబట్టి ఇక మామ మామ అన్న కాబట్టి అదే అలవాటు.
ఎవరు కూర్చోరా రమ్మా.
మరి వీరసేనుడు అని కొడుకు బిడ్డలు ఎంతమంది?
అయ్యా నా కొడుకుల సంగతి నీకు ఎరకలేదు, బిడ్డల సంగతి నీకు ఎరకలేదా? నా కుక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ రఘు శారద వేరు కాదు రాజో
ఏం పేరు?
శారద వేరు.
శారదా.
నా బిడ్డ పేరు చెప్పంగానే ఈయనకు అంత ఏమో చిటుకులో కావచ్చండ.
చేసుకుంటానండి.
నీ బిడ్డ మాత్రం అనగా గుడి పూజ పోయిందా?
అయ్యా మొన్న అయితే గుడి పూజ పోతున్నా ఆయన అన్నది. పో బిడ్డ అని అన్న. పేదోళ్ళ ఒక్క రోజు రెక్కాడకపోతే డొక్కరున్నది బిడ్డ వద్దని నేనంటే ఆయన అందరూ పోతాను గుడి పూజ కంటే పో బిడ్డ అని నేను అన్న తండ్రి.
నీ బిడ్డ గుడి పూజ పోయింది రోజాన రోజు. నీ బిడ్డ ఏం కోరుకున్నా ఎరికేనా?
అయ్యా కోరుకున్నది నాకే మెరక, నీకే మెరక, కోరుకున్న వారికి ఎరక, ఆత్మల కోరుకున్న వారికి ఎరక. నీకు తెలియదు నాకు తెలియదు నాయన ఏం కోరుకున్నదో నా బిడ్డ శారద.
నీ బిడ్డ రోజాన రోజు గుడి పూజ పోతుంటే ఎవరి బిడ్డ మరి గుడి పూజ పోయి ఏం పోయి మరి ఏం పూజ చేస్తుందని గుడి వెనకాల మరల పోయి నీ బిడ్డ కోరుకునే కోరికని విన్నా. ఏమన్నది నీ బిడ్డ? ఆయన సంసారం దొరకాలి, ఆయన భర్త దొరకాలి. మేము భార్య భర్తను కూడినాడు కొడుకు చేసినాడు, ఎండిసా ఎండి కొడుకు, పైడిసా బంగారు కొడుకు అన్నది. భగవంతుడు కూడా బిడ్డ నీకు తగిన భర్త దొరికిన ఆయన సంసారం దొరికినప్పుడు ఎండిసా ఎండి కొడుకు పైడిసా బంగారు కొడుకు ఓడి కడుతున్నాడు. నీ బిడ్డ కోరుకున్నది కాబట్టి నీ ఎండిసా ఎండి కొడుకు పైడిసా బంగారు కొడుకు రా నాయనో. ఆ కొడుకు నా ఇంట్లో పుట్టాలి, నీ బిడ్డ నీ పెళ్లి చేసుకుంటా.
అయ్యయ్యయ్యో, ఎవరు చెప్పిన బుద్ధులున్నాయ్యా నీకు, ఎవరు చెప్పిన జ్ఞానం ఉన్నదయ్యా. కులాన చిన్న జాతి వాణ్ణి రాజులాది కొడుకు ఉన్నవయ్యో. నా బిడ్డ శారదవేని తెలిసే అన్నదో తెలియకనే అన్నదో. అయ్యా ఇది నీకు న్యాయం కాదు. నువ్వు 50 ఏళ్లకు తత్తు, 40 ఏళ్ళకి ఎత్తు అయిదానం. తండ్రి నా బిడ్డను పెళ్ళాడటానికి నీకు నోరెట్ల వచ్చనా? నేను పైస అంటే ఆశపడ్డనయ్యా, నేను పైస అంటే ఆశపడ్డనయ్యా. నాయనా నువ్వు ఏ కనుక వేయకుంటావాయ, నాకు పైస లేకుంటావాయ. తండ్రి నేను ఒక్కరోజు రెక్కాడకపోతే నాటొక్కరిండది. నేను ఆయన కూలి కాని కూలి చేసి నా బిడ్డ బతకాలే, నా బిడ్డ పేరుకు రావాలి, అబ్బో నా బిడ్డ నలుగుట్ట కలవాలి, నాదుకు రావద్దని నేను ఆయన కూలీ చేసుకోని తండ్రి, అలా కాని కూలీ చేసుకోని తండ్రి నా బిడ్డను సాదుకుంటానయ్యా. మాలాంటి పోటీగాళ్ళు ఎంతమంది లేరు నాయన. కులం బిడ్డ కులానికి పుట్టాలి, కూర వండుకుని తినేది కాదు. కానీ మా కులం కల్లా పిల్లగానికి, ఏ పేదింటి పిల్లగానికి అన్న ఇచ్చి పెళ్లి చేసుకుంటా గాని అయ్యా నా బిడ్డను ఇయ్యలేదు తండ్రి. నా బిడ్డను కోరుటానికైనా అయ్యా నీకు న్యాయం కాదు నానా.
ఏదైనా సంపుతాడా ఏమో వచ్చింది చంపుతాండ్రా ఈ వాళ్ళు ఏమో వాళ్ళేమో నాలుగు ఏమో పారతంటే దాన్ని కొడతాడు, ఏదో కట్టి దొరికితే డబ్బుతో కొడతాడు.
చంపుతాను ఇక కొట్టుకుంటున్నారు. అయ్యా నీ గదవా పట్టుకుంటే నానా, నీ గదవా పట్టుకుంటే తండ్రి నా బిడ్డను కోరటానికి నీకు న్యాయం కాదు నాయనా.
వాళ్ళు అనుకున్నా లేదు ఏం లేదు.
అయ్యా బల్లన్ని రాజ నీ కడుపు తల పెడతా. అయ్యా కాదంటే కాళ్ళు పట్టడానా, కాదంటే కాళ్ళు పట్టడానా, కాళ్ళ మీద నేటు పట్టడం.
అరే కళ్ళ మీద పడ్డప్పుడు ఆ రాజు పల్లన్ని రాదన్నాడు బిడ్డ మంత్రి వీరన్నా. కులం బిడ్డ కులాన్ని ముట్టాల వండుకొని తినేది కాదన్నావు కానీ బిడ్డ ఏ కులం అయితే కులం తక్కువ అని అన్నావు కాబట్టి నేనే పెళ్ళాడుతున్నా. నీకేంది బిడ్డ? నీ బిడ్డ నీ బిడ్డ ఏమైనా కోరుకున్నదంటే ఎండి సాయి ఎండి కొడుకు పైడి సాయి బంగారు కొడుకును కోరుకున్నది.
ఏం కోరుకున్నది?
నేను పిల్లలు లేని వాడినిరా, నీ బిడ్డ కడుపు గాజపడ్డా, నా ఇంట్లో పుట్టాలి ఎండి సాయి ఎండి కొడుకు పైడి సాయి బంగారు కొడుకు. అరే నీ బిడ్డ నా ఇంట్లో పడితే ఆయన అంటుంది, ఆయన బట్ట కడుతుంది, అవనంగా బతుకుతుంది బిడ్డ.
ఎన్ని మాటలు అన్నా నాయనా. నానా జాతి వాడిని, రాజులు మీరు. నా బిడ్డ నీకు ఇయ్యలేను, పెళ్లి చేయలేను.
ఏయ్ పోతానని కత్తి దిగుతానని నీ బిడ్డనిచ్చి నాకు పెళ్లి అయిపోతే వింత వింత పోసి వీరద్దుల పాలు చెత్తా. పగడు చుక్కలు తల్లిదండ్రులు రాలినా సూర్యచంద్ర రాజులు ఏకమైన గాని నీ బిడ్డ నేను మనివాడ తప్పది బిడ్డ. నిన్ను చంపి
శివ శివ
నీ బిడ్డ నేను పెళ్లి ఆడతా.
రామ,
ఇది ఎక్కాల పోయి నీ బిడ్డను బతిలాడి భావాడి పెళ్లి కొప్పి, లేకపోతే మీ భార్య భర్తల ప్రాణం తీసి నీ బిడ్డ నేను పెళ్లి ఆడతారా?
నా బిడ్డని పెళ్లి ఆడతాను. ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి అయినా పగటి సుక్కలు జలు జల్లున రాలినా కానీ రేపు మా పైన మా రేపైన నీ బిడ్డను పెళ్లి ఆడతాను. మిమ్మల్ని ఇద్దరిని అవ్వైన చంపాను, నీ బిడ్డను పెళ్లి ఆడతాను. అప్పుడు మంత్రి వీరని అనుకున్నాడే, అయ్యా
ఏమిటి బిడ్డ?
చేసుకునేది పసిపిల్ల నా బిడ్డ, నా బిడ్డను అడగాలి.
అదే ఒప్పి ఇంటి పోయి నీ బిడ్డను బతిలాడి ఒప్పుకోపోయినా కానీ బతిలాడి బామారి కాళ్ళు మొక్కైనా పెళ్లి కొప్పి.
అయ్యా నా బిడ్డ ఒప్పుకుంటేనే పెళ్లి చేస్తా, ఒప్పుకోకపోతే ఇష్టంగానే పెళ్లి అది నా కడుపు కలుసుకోను నేను. అమ్మా బిడ్డను అడిగి వస్తానన్నాడే రారో, బిడ్డను అడిగి వస్తానన్నాడే రారో.
రారా
పోంగ నవ్వుకుంటే వీడు రాంగ ఏడుకుంటా తండో.
అవ్వా ఓ అమ్మా
అమ్మా గుడిసె వేడికి వస్తా ఉన్నాడే రారో.
రారో అమ్మా తండ్రి వచ్చే రావడము రామ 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 మా చూసిన అదే శారదవ్వ రామ రామ నాయనో వీరసేన పట్టు వేసిస్తాను బోన సిస్తానంటే సంబరంగా వేరు నాన్న పొంగ రాంగ ఏడుచుకుంటా వస్తాను నానా. అదే ఏదో వచ్చిందని. అయ్యో.
ఏమిటయ్యో నాన్నగారు రామ
ఏమిటయ్యా
దొంగ నమ్ముకుంటా నేను నానా రామ ఏడుచుకుంటా వస్తాను నానా. నీకు ఏం బాధ లక్షణాన రామ రామ. నాయనా వీరసేన, ఆ రాజు డబ్బిచ్చిండా నానా?
డబ్బు ఇవ్వలేదు బిడ్డ, కూర్చోనమ్మా, అల్లరి
కూర్చోరు కూర్చోరు కూర్చోరు.
కూర్చో
చేయకండి. డబ్బు ఇవ్వలేదు బిడ్డ.
డబ్బు ఇవ్వకుండా ఏడుచుకుంటూ వస్తాను ఎందుకు నానా?
బిడ్డ మొన్న వద్దంటే గుడి పూజ వేను.
వద్దు, తప్పేమి చేసినా?
గర్భగుడులను ఏమని మొక్కుకున్నావు బిడ్డ? ఓ నా బిడ్డ,
అవును నానా, నా మనసులో కోరికలు మొక్కున్నా.
ఆ కోరిక ఏ కోరిక కోరుకున్నావు బిడ్డ నువ్వు?
ఎండు సాయి ఇంటి కొడుకు, పైడి సాయి బంగారు కొడుకు నేను భగవంతునితో మొరబెట్టుకున్నా.
బిడ్డ రాదాట గుళ్ళ మీద పూజ చేస్తా అంటే గుడినికి ఉండడా? లింగముల భవంగ రూపుడై పుట్టి భగవంతుడు నీతోని మాట్లాడుతుంటే బల్లని రాదినడు. ఆయన భార్య భాగ్యవతి గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. రే మంత్రి వీరన్న, ఎండి సాయి ఎండి కొడుకు, బంగారు సాయి బంగారు కొడుకు, నా ఇంట్లో కలగలన్నడే నా బిడ్డ. మరొక మాట ఏమిటి నాయనంటే, నీ బిడ్డ శారదవ్వను నాకిచ్చి పెళ్లి చేయవన్నాడు బిడ్డ.
అక్కడ కూర్చోరా తల్లి, కూర్చోరా.
ఇది నీకు పద్ధతి కాదు, ఇది నీకు న్యాయం కాదయ్యా. ఊరు రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలు వంగుతల్లు. మా దానకర్తవని ఊళ్ళో పేరు వేయన వారివి నాయనా, నా బిడ్డను నీకిచ్చి పెళ్లి అయ్యనన్న. వారి మంత్రి వీరసేన, ఒక్కవేళ నీ బిడ్డను నాకిచ్చి పెళ్లి చేయకపోతే ఇవాళ కాకుండా రేపైనా, రేపు కాకుండా మా పైన పకడి సుక్కలు జల్లు జల్ల రాలినా అర్ధరాత్రి వేళ మీ గుడిసెకాడి గచ్చి నిన్ను నీ భార్యను చంపి నీ బిడ్డను పెళ్లి ఆడుతానన్నడే బిడ్డో. అతని చేతుల మా ప్రాణం ఎందుకు పోవాలే? ఇంట్లో ఉన్నది బిడ్డ గట్టు కట్టలు కొట్టి నేను గంగ నీళ్లు తాగుతానా, గండ్ర గొడ్డలి నీ చేతులు పెడతానా? ఆ మాట నువ్వు అన్నవు ఆ రాజు ఆడుతాను. రాజును పెళ్లి ఆడు బిడ్డ, లేకపోతే నీ కళ్ళ కాడ నేను బిడ్డో తల కూడా వంచుతాను. ఆ గొడ్డలి తోటి బిడ్డ నా ప్రాణము తీయలేవా? నా బిడ్డ శారదమ్మో ఓ బిడ్డ, అతని చేతుల ప్రాణం ఎందుకు పోవాలి బిడ్డ? కన్న బిడ్డ చేతుల తల్లిదండ్రి ప్రాణం పోతే బిడ్డ సత్తిన మాదివి సరగమల్లా అందరు బిడ్డో.
ఎవరు చెప్పిన బుద్ధులు నానా, ఎవరు చెప్పిన గానము నానా, రాజులా కపడంబు బాబో, రాజులా కపడంబు నానా, కపడంబు మొదలు పోదే వద్దు వద్దు మా నాన్నగారు, ఓ నాన్న రావే వీరసేన నాయనా, రాజుల కపడం తెలియదు నానా. రాజులంటే ముళ్ళు లాంటి వాళ్ళు, మనం అరటాకు లాంటి వాళ్ళు నానా. అరటాకు మీద ముళ్ళు పడ్డా అరటాకే ప్రమాదం అంటారు, ముళ్ళు మీద అరటాకు పడ్డా అరటాకే ప్రమాదం అంటారు నానా. నానా వద్దు వద్దు మా నాన్నగారు, నాకు పెళ్ళి వద్దు నానా. నాయనా వీరసేన, ఉండటానికి ఇల్లు లేదే, తినబోతే తిండి లేదు, కట్టుకోని వస్త్రం లేదు నాయనా. ఆడవిళ్ళకు పెళ్లి చేస్తే ఊరికేనే అవుతుందా నానా? నేను వెళ్ళిపోతాంటే ఓ నాయనా, నేను పండే కొనుక్కుంటా, బలమే కొనుక్కుంటా నానా, కొమ్మర కొత్త కట్టు అంటే నానా కొంగులో అంటే కొత్త లేదు నానా, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే మల్ల లేదు నాయనా. ఏం పెట్టి పెళ్లి చేస్తావు నానా? ఒకవేళ ఈ పెళ్లి వద్దంటే ఇగో గొడ్డలు చేతులు పెడతానా, గొడ్డల దూరం మీ అవ్వ ప్రాణం ఈ నా ప్రాణం తీసి ఈ సంవత్సరం అన్ని లగ్నం ఆడు అన్నావు నానా. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా పిల్లలు లేని నాడు కోడి మొక్కులు మొక్కుతుంది, నా కొడుకులు కలగాలి, నాకు బిడ్డలు కలగాలి, నా కడ బండాలి కన్న పేరు రావాలని ఏ తల్లిదండ్రి అయినా కోడి పూజలు ఏది కొడుకులు కనుక్కుంటారు, కోడి పూజలు ఏది బిడ్డలు కనుక్కుంటారు నానా. పిల్లలు కలిగినాడో పిల్లలు ఎట్లా బతకాలని కళ్ళు పెద్ద చేసుకొని కడపండ కట్టుకొని తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా నా పిల్లలే నాకు దైవని పండు దొరికినా పొలం దొరికినా కన్న తల్లి కడపంట కట్టుకొని పిల్లలు పెట్టుకొని సాదుకుంటది నానా. నన్ను చదువుకున్నది నానా, సాగు కొరకేనా నీ ప్రాణం వెళ్ళిపోతే నాయనా నీ ఎవరను విలువ ఇక అవ్వ ప్రాణం వెళ్ళిపోతే నానా నేను అవ్వని ఎవరా వెళుతున్నా, అవ్వలేని పిల్లల గతులయ్యో కథలన్నా కళ్ళ పడతలేవా, అయ్యలేని పిల్లల కథలైనా ఏ పిల్లలకైనా ఉండాలి నాయన. పెంట మీద ఎరకబుక్కే కోడి పిల్లకైనా తల్లి కోడి దగ్గర ఉండాలంటారే నానా. అయ్యో కనుకున్న కన్న తల్లి కన్న తండ్రి ఉంటే పిల్లలకు కాని కట్టం వచ్చినాడు మంచాల వంటి ఉన్నాడు. కానీ అయ్యో నా పిల్లలకు కాని కట్టం వచ్చినది ఉన్న కాడ తన్ని పోసుకుంటారు నానా. ఇది బుద్ధి కాదు ఓ నానా, నన్ను కన్ను కానీ ఓ నానా, నా రాతలేమి కన్ను ఓ నానా, నా పాపి చేతుల దూరం నీ ప్రాణం తీయనా నానా. నేను అవ్వలేని బిడ్డలు కానా, అయ్యలేని బిడ్డలు కానా, రాజు చేతులు నా ప్రాణం మీద పర్వం ఏది కాని నానా, నా పాపి చేతులతో మీ ప్రాణం తీయలేను నానా. నాయనా వీరసేన, నీ ప్రాణం ఎందుకు పోవాలి, నేను అవ్వలేని బిడ్డ ఎందుకు కావాలి నానా? ఒకవేళ రాజుకి ఇంతవరకు పెళ్లి కాలేదా?
పెళ్ళి అయింది బిడ్డ.
పెళ్ళి అయితే ఒక్క మాట చెప్పు నానా, అతని భార్యను తీసుకొచ్చి, చెల్లెలా నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, నీ కడుపు కాశపడినని అక్కలు వచ్చి తీసుకపోతే వత్తదాడని చెప్పు. ఒప్పుకోలేక ఒప్పుకోలేక ఆ బిడ్డ శారదమ్మ పెళ్లి ఒప్పుకున్నది కానాడు. దగ్గర దగ్గర బల్లి వలకబట్టినా ఆ బిడ్డ కథలు ఎట్లా కానున్నాయో నానా.
ఆ బిడ్డ ఆ మాట అన్నప్పుడు కన్న తండ్రి మంత్రి వీరన్న కడుపులో చేపెట్టి కలబెట్టి సందమని ఆత్మకల్ల బిడ్డవమ్మ. అందుకే అంటే ఆడపిల్లల ఆలోచన చూడు, ఆడపిల్లల అరులు చూడు అంటూ. మగవాని దుఃఖం మొక్కలమంటే ఆడపిల్లల దుఃఖం కుతికెలమంటే అన్నారమ్మ. మగవాడు నడాకిట్ల కూర్చొని ఏడిస్తే కొసాకిలి దాటదట. అదే ఆడపిల్ల ఇవతల వాడకేస్తే అవతల వాడకెట ఉన్నా అన్నారు. మా అక్క భాగ్యవతికి ఇష్టమైతేనే పెళ్లి ఒప్పుకుంటున్నాం అన్నారు. కిల్ల కిల్ల నవ్వుతున్నాడు రామ రామ వేడి కట్టడు రామ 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 సీతారామ మందిరి వీరాసేన బిడ్డను అడిగిన వాడు కటీరు వేడికైనా దాని వచ్చే వరామా.
కచ్చిరికాడి కచ్చే వరకు రాదు బల్ల రాదు కుర్చీ మీద కూర్చున్నాడయ్యా.
మా మామ తండ్రి అని కుర్చీలో కూర్చున్నాం, కూర్చున్నా నేను లేవాలని అమ్మ కుర్చీలోకి వెళ్ళి లేస్తామున్నాడే రావనా.
ఆగో నీ మామ సలగుండా
మా మీ బిడ్డ మా వాళ్ళు ఏమన్నారు?
నా బిడ్డ నుంచి పెళ్లి చేసిన నీ బిడ్డ మా వాళ్ళు ఏమన్నారా అంటే అడవ వీడు.
ఏ
సభగాదు ముచ్చట,
అల్లుండి కాబోయే అల్లుండి వీడంటావా?
సభగాదు ముచ్చట. ఇప్పుడు అక్కకున్న అయితే అనరా?
మీ బిడ్డ మా వాళ్ళు ఏమన్నారు?
చేది నువ్వు
మా అనుకోకు మామా. అంతేనా
సరే నిన్న సరే కూర్చో.
మా కూర్చో.
బాగా కూర్చోమన్నప్పుడు నాకు ఏంది, నా బిడ్డ ఒప్పుకున్నది. నన్ను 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 నన్ను
ఏమన్నా మా మీ బిడ్డ?
చేది
అరే
చేది
కాబోయే అల్లుడు ఏందనుకుంటాను నేను?
కాబోయే అల్లుడు కానీ నా బిడ్డ పెళ్లి ఆడనని అన్నది. ఆడతాను అన్నది.
అది
మరి
కుసరు ఏప్రాల కుస.
ఏమన్నా ఇది మరి ఒప్పుకున్నాక?
నా బిడ్డ నిన్ను పెళ్లి ఆడాలి, ఎండు సాయి ఎండు కొడుకు, బంగారు సాయి బంగారు కొడుకు నీ ఇంట కలగాలంటే
ఏ
నీ భార్య భాగ్యవతిది.
ఓహో మీ పెద్ద బిడ్డ
నా బిడ్డ పెళ్లి చేసినా ఆ పొల్లో పెద్ద బిడ్డ అయింది, నా బిడ్డ చిన్న బిడ్డ అయినా.
దానికి అవే లేరు కానీ నువ్వే నాయన అనుకో నువ్వు.
సరే, నా పెద్ద బిడ్డ భాగ్యవతి దేవి ఒప్పుకోవాలన్నట. చెల్లె నా కడుపు వండక నీ కడుపుకు ఆశపడనని ఇక నా పెద్ద బిడ్డ వచ్చి ఆ చెల్లిని అడిగితే అప్పుడు పెళ్లి ఒప్పుకున్నాను.
అయ్యో అయ్యో దేవుడే, నా పెద్ద భార్య భాగ్యవతి చెల్లిని కడుపు కాశపడ్డ నా భర్తను పెళ్లి చేసుకోమని
మాటలు పోతున్నాయమ్మా, మాటలు పోతాయి.
అదంటదా నాకు ఇంటి వదిన అది చెప్పు చీపురు అందుకుంటది. అది మండే పోతుంది.
అయ్యా నా పెద్ద బిడ్డ ఒప్పుకుంటేనే పెళ్లి, లేకపోతే పెళ్ళి గిల్లి లేదు.
అది చీపురు కట్టే అందుకుంటది. ఏందే భాగ్యాన్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటే రావే అంటే అది చెప్పు చీపురు అందుకుంటది. మీ పెద్ద బిడ్డ ఏ దానికి ఒక ఆడటమా? ఎంతైనా కానీ ఏందయ్యా మనకు పిల్లలు కావాలి, కొడుకులు కావాలి, బిడ్డలు కావాలని అది ఒప్పుకున్నట్టు ఒప్పుకున్నట్టేమో.
లేదు, నువ్వు ఇంటికి పోయి అడిగి ఆ బిడ్డను తీసుకొని రావాలి.
ఏది చెల్లె కానీ అక్కడ
చెల్లె నా కడుపు పనులు నీ కడుపు కాశపడ్డ చెల్లె నా భర్తను పెళ్ళాడు అని ఆ పెద్ద బిడ్డ నా బిడ్డను అడిగితే గప్పుడు పెళ్ళాడుతాను.
అట్లనే వస్తాది.
ఓ కొడుకు, అది ఇంటి వేనక రావే భాగ్యం అంటే అదేం తీసుకురుతుందో.
ఇసుడు కాదు, మళ్ళీ చీపురు కట్ట.
చీపురు కట్ట అందుకుంటుందో అది అందుకునే తెలియదు. ఎట్లయితే అట్లా నేను పోయి రమ్మని తీసుకొని వస్తున్నాను.